Next collection అండి. ఎమ్మా ఉంది అసలు కలెక్షన్, చూడగానే నేను అసలు ఆగలేదు, అంత బాగుంది అసలు. యోక్ పార్ట్ చూడండి, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్, మగ్గం work with computer embroidery work and cut work తోటి మనకి ఇది వచ్చేసి నెక్ అండ్ హ్యాండ్స్ చూసుకున్నట్టయితే ఇది చూడండి ఎంత బాగున్నాయో హ్యాండ్స్ కూడా వావ్ అనిపించింది నాకు చూడగానే. ఇదంతా మనకి థ్రెడ్ వర్క్ బూటీస్, అసలు చాలా బాగా అనిపించింది అండి. టాప్ డ్రెస్ చూడగానే చాలా బాగా అనిపించింది. క్లాత్ అయితే ఇంకా అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్ మీరు హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ ఫీడ్బ్యాక్ ఇచ్చేటువంటి క్లాత్. సో మనకి ఇది top with Naira cut, with Naira cut వచ్చేసింది కదా. అండ్ దీనికి బాటమ్ పార్ట్ కూడా వస్తుంది. Two piece set, single piece కాదు, టూ పీస్ సెట్. వావ్ భలే ఉందండి, చాలా బాగుంది కదా కలెక్షన్, చాలా సూపర్గా ఉంది. Complete two piece set, heavy work లో ఉంది. సో ఈ విధంగా సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో, సాఫ్ట్ మస్లిన్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో వస్తున్నటువంటి ఐటమ్. కొంచెం ఫాస్ట్ గా ఆర్డర్ చేసుకోవాలి. కలర్స్ ఉన్నాయి, మామూలుగా ఉండవు చూడండి. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. నెక్స్ట్ కలర్ చూద్దామండి. వావ్, అన్ని కలర్స్ బాగున్నాయి వీటిలో అయితే నాకైతే చాలా నచ్చాయి ఎందుకో. సో చాలా బాగా అనిపిస్తున్నాయి కదా, నీట్ గా అనిపిస్తున్నాయి. అండ్ కలర్స్ కూడా బాగున్నాయి. నైరా కట్ ఐటమ్ అండి. మనకి ఇటు సైడ్ వచ్చేసి మనకి కట్స్ అనేది వస్తాయి. సో కింద మనకి లేస్ కనిపిస్తుంది కదా, లేస్ అనేది వస్తుంది. యోక్ పార్ట్ వచ్చేసి ఫుల్ వర్క్ తో హైలైట్ చేశారు. సో ఈ విధంగా టాప్ వచ్చేస్తుంది, నైరా కట్ విత్ బాటమ్ చూద్దాము. సో బాటమ్ ఇది వచ్చేసి బాటమ్, దీనికి టూ పీస్ సెట్ ఉంటేనే బాగుంటుంది. టూ పీస్ సెట్ ఎందుకంటే వర్క్ హైలైట్ అవ్వాలి, టూ పీస్ సెట్ ఉంటేనే బాగుంటుంది. అండ్ హ్యాండ్స్ కూడా బాగా హైలైట్ చేశారు. వర్క్ వచ్చేసి ఈ విధంగా హ్యాండ్స్ కూడా హైలైట్ చేశారు. Complete two piece set. Next colour onion pink. Onion pink లో డార్క్ అన్నమాట. అసలు ఎంత బాగుంది చూడండి కలెక్షన్. కలెక్షన్ కానీ కలర్ కానీ ఈ వర్క్ ఇంకా హైలైట్, దీనికి వర్క్ అయితే హైలైట్ అయిపోయింది. అండ్ హ్యాండ్స్ హ్యాండ్స్ మీద కూడా ఫుల్ వర్క్ ఈ విధంగా వచ్చేసింది. సో నైరా కట్ మంచి అసలు భలే డిజైనర్ లుక్ అన్నమాట. చాలా నచ్చింది నాకైతే, చాలా నచ్చింది. అన్ని కలెక్షన్స్ నాకు నచ్చే తీసుకొస్తాను, బాగా నచ్చితేనే తీసుకొస్తాను నేను ఏదైనా. సో ఇది వచ్చేసి మనకి టాప్ అండ్ దీనికి నైరా కట్ అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ కూడా. వావ్, ఇంత మంచి కలెక్షన్ ఏ పేజ్లో చూసుండరు. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. చూస్తారు, రెగ్యులర్గా చూస్తారు. ఈ ప్రైజెస్లో ఇంత డిఫరెంట్ కలెక్షన్స్, ఇన్ని నంబర్ ఆఫ్ మోడల్స్ ఎక్కడ చూసుండరు. ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి. నెక్స్ట్ కలర్, ఇంక ఈ కలర్ గురించి ఇంకా నేను ఏమైనా మాట్లాడాలా? మాట్లాడాల్సిన పని కూడా లేదు. అందరికీ నచ్చేటువంటి కలర్, అందరికీ నచ్చే కలర్ అన్నమాట.
Yoke part yoke part full work, అదే విధంగా హ్యాండ్స్ వర్క్ అండ్ దీని మీద thread work and classy fabric. ఇంకేం కావాలి? మంచి కలర్. ఇంకేం కావాలి డ్రెస్లో? ఇంత మంచి కలర్ కాంబినేషన్స్తో ఉన్న డ్రెస్లో. సో మీరు ఆర్డర్ చేసుకోవడమే లేట్ అనమాట. దీనికి బాటమ్ పార్ట్ కూడా చూద్దాము. సో సాఫ్ట్ మంచి మస్లిన్ సిల్క్లో, లైక్ చందేరి సిల్క్ ఉంటుంది కదా, సో ఆ ఫ్యాబ్రిక్, పట్టు స్టైల్ ఫ్యాబ్రిక్ చాలా సూపర్గా ఉంటుంది. సో ఈ విధంగా కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. టూ పీస్ సెట్, దీనికి దుపట్టా ఉండదు, దుపట్టా ఉన్నా బాగోదు. Two piece set. Crushed జార్జెట్లో మరో సూపర్ హిట్ ఐటమ్ అయితే తీసుకొచ్చేసాను. సో ఇది వచ్చేసి మనకి క్రష్డ్ జార్జెట్ హెవీ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. డిజైన్ చూసారు కదా, డిజైన్ కూడా చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి ఈ విధంగా సైడ్ డిజైన్ రన్ అయ్యి కలర్ కాంబినేషన్ చూడండి, క్లాసీ లుక్. కలర్ అయితే చాలా క్లాసీగా ఉంది. So different two different combinations అయితే దీంట్లో వచ్చేసాయి. So grey with like elephant grey with light grey, so bluish grey, so different different combinations వచ్చాయి ఇందులో. చాలా బాగుంది, క్లాసీ లుక్. ఇది ఒకటి వేసేసుకున్నాం అనుకోండి, సో మనకి ఇక్కడ వరకు వస్తుంది. సో డ్రెస్ వచ్చేసి అక్కడ వరకు వస్తుంది. చాలా స్టైలిష్గా వెస్టర్న్ అవుట్ఫిట్ ఎవరైనా వేసుకునే విధంగా ఉంది. వెస్టర్న్ అవుట్ఫిట్స్ వాడని వాళ్ళు కూడా వాడే విధంగా ఉంది. సో ఎవరు వేసుకున్నా సరే ఇంకా ఇది ఎవరు వెస్టర్న్ లుక్ కనిపించేస్తుంది ఆటోమేటిక్గా. కొంతమంది వెస్టర్న్ వాడరు, కానీ ఇది వేసుకుంటే వెస్టర్న్ లుక్ కనిపిస్తుంది. సో లైక్ నాలాంటి వాళ్ళు, నేను ఎక్కువ వెస్టర్న్ వాడను, కానీ ఈ టైప్ ఆఫ్ ఐటమ్ వేసుకుంటాను. ఇంకా మనకి వెస్టర్న్ లుక్ ఉంటుంది, క్లాసీగా ఉంటుంది. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మంచి కలెక్షన్, క్రష్ రావడం వల్ల ఇంకా బాగా కనిపిస్తుంది. సో నెక్స్ట్ కలెక్షన్ చాలా మంది కాటన్లో అడుగుతున్నారండి. సో వాళ్ళ కోసం తీసుకురావడం జరిగింది. మంచి కాటన్ విత్ వైట్తో ఎక్కువ అడుగుతున్నారు, because వైట్లో కాటన్ అనేది మన బాడీకి కంఫర్టబుల్గా ఉంటుంది. సో కాటన్ వైట్ అనేది కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ అనమాట. సో కూల్ కాటన్ మెటీరియల్ కూడా ఇది కూల్ కాటన్. సో దీని మీద ఎటువంటి ప్రింట్ లేదండి, కంప్లీట్ వాషబుల్ ఐటమ్. ఆల్రెడీ ఇదంతా క్లాత్లో వచ్చేసింది. ఓకే, సో ఇది వచ్చేసి యోక్ పార్ట్, వైట్ కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్తున్నాను. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఫుల్గా డిజైన్ అనేది ఇచ్చేసారు ఈ విధంగా. సో ఇది మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయి. అండ్ దీనికి వచ్చేసి ఒక థ్రెడ్ బెల్ట్ కూడా ఇచ్చారు. అండ్ కలర్స్ చూద్దాము. నెక్స్ట్ కలర్, క్లాత్ బాగుందండి. ఇది క్లాత్ బాగుంది, డిజైన్ బాగుంది, మనకి కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ జర్నీస్కి ఏదైనా సరే, సో జస్ట్ బయటకు అట్లా సడన్గా వెళ్ళినప్పుడు ఈ టైప్ ఆఫ్ ఐటమ్ వేసుకుంటే మనకి కంఫర్టబుల్గా ఉంటుంది. సో క్లాత్ బెల్ట్ అండ్ మరో కలర్ గ్రే, గ్రే కూడా చాలా బాగుంది, క్లాసీగా నీట్గా. సో గ్రే వచ్చేసింది ఈ విధంగా.
So white based cotton material కాబట్టి చాలా బాగుంటుందండి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మన బాడీకి కంఫర్టబుల్గా కూల్గా ఉంటుంది, ఇరిటేషన్, ఇచ్చింగ్ అలాంటివి లేకుండా ఉండేటువంటి ఐటమ్. సో దీనికి వచ్చేసి క్లాత్ బెల్ట్. ఆఫర్లో ఉన్నటువంటి మరో కలెక్షన్ మీకోసం తెచ్చిన exhibition sale collection online customers కోసం కూడా. ఇది మనకి అంబ్రిల్లా కట్లో ఉన్నటువంటి టాప్, కూల్ క్లాత్, మంచి cool cotton cotton mix rayon అనమాట. క్లాత్ అయితే చాలా బాగుంటది. అండ్ ఇది వచ్చేసి మనకి hands three by four hands, yoke part వచ్చేసి ఈ విధంగా వర్క్ వచ్చేసింది. సో మనకి అంబ్రిల్లా కట్ ఎటువంటి కట్స్ లేవు. సో ఇది మనకి టాప్ వచ్చింది కదా. సో దీనికి దుపట్టా బాటమ్ కూడా మీకు కావాల్సిందే కదా, డెఫినెట్ గా దుపట్టా బాటమ్ అడుగుతారు కదా, ఇంకెందుకు లేట్. బాటమ్ వచ్చేసి బాటమ్ చూడండి, సో డిఫరెంట్ అనమాట. హెవీ ప్లాజో, హెవీగా ప్లాజో, స్టైలిష్ గా ఉంటది. నాకు బాగోదేమో అది బాగోదేమో అని ఆలోచించాల్సిన అవసరం లేదు, చాలా లుక్ ఉంటది. సో ఈ విధంగా టాప్ వచ్చేసి దానికి బాటమ్. సో ఈ విధంగా అసలు ఇదంతా మనకి బాలీవుడ్ స్టైల్, చాలా బాగుంటది. సో అంబ్రిల్లా కట్ కి ఈ విధంగా మనకి బాటమ్ వచ్చేస్తుంది. సో ఇది బాటమ్ అండ్ దీనికి వచ్చేసి ఇది టాప్. అండ్ దుపట్టా కూడా కావాలి మళ్ళీ మనకి, దుపట్టా అన్నీ ఉన్నాయి, మంచి డిజైన్ కూడా ఉంది అండ్ ఆఫర్ ప్రైస్ కూడా ఉంది. ఇంకెందుకు లేట్, ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి. Three piece set. అందులోనే మరో కలర్ స్కై బ్లూ. చాలా రోజులు అవుతుందండి స్కై బ్లూ చూసి. ఒకప్పుడు అసలు స్కై బ్లూ అంటే బాగా ఇదిగా ఉండేది కదా, సో కొంచెం ఈ మధ్య రేర్గా చేస్తున్నారు బ్లూ. అప్పుడప్పుడు మాత్రమే దొరుకుతున్నాయి, దొరికినప్పుడు అసలు వదిలేస్తామా, మంచి కలర్ కదా, ఎందుకు మిస్ అవుతాం. సో మనకి టాప్ ఇది. సో ఇది టాప్ అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్. ఇది వచ్చేసి మనకి bottom part, heavy palazzo bottom part. And ఇది టాప్. సో మనకి విత్ బాటమ్ పార్ట్ అన్నమాట, హెవీగా కింద ఈ బాటమ్ పార్ట్ కనిపిస్తూ ఉంటుంది. అండ్ అదే విధంగా టాప్ మంచి లుక్ ఇచ్చేస్తుంది. అండ్ దీనికి వచ్చేసి dupatta, complete three piece set, అది కూడా ఆఫర్లో ఉంది. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మినిమం ఇంత హెవీ త్రీ పీస్ సెట్ కావాలి అంటే కావాలి కదా మీకు, టూ థౌజండ్ దాకా కావాలి, మినిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ అయినా కావాలి. అట్లాంటిది మన దగ్గర ప్రైస్ చూడండి, షాక్ అవుతారు. మరో కలర్ అండి, అందరికి నచ్చే కలర్ కదా. సో చాలా మందికి నచ్చే కలర్ మెహందీ గ్రీన్ షేడ్. మనకి ఇది మెహందీ గ్రీన్ షేడ్. సో ఈ విధంగా అయితే వస్తుంది టాప్. వేసుకుంటే ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సెట్ అయ్యేటువంటి కలర్. ఫెయిర్గా ఉన్నా సెట్ అయిపోతుంది, డార్క్ స్కిన్ టోన్ వాళ్ళకి కూడా సెట్ అయిపోతుంది, అంత మంచి కలర్ అన్నమాట. సో బ్యాక్ సైడ్ వీటికైతే ఈ విధంగా గవ్వలు ఇట్లా వచ్చేసాయి అనమాట, చాలా బాగుంది. అండ్ దీనికి బాటమ్ పార్ట్ చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్. వావ్, బాటమ్ పార్ట్ కూడా చాలా బాగుంది. యాక్చువల్గా వేసుకొని చూస్తే లుక్ బాగా తెలిసేదేమో. మిగిలితే చూపిస్తాను ఆర్ రీస్టాక్లో చూపిస్తాను. రేపు ఇన్ కేస్ టైం ఉంటే చూపిస్తా, వేసుకునే టైం ఉంటే. ఓకే, ఈలోపు మిగిలితే. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. So complete three piece set. Next అందులోనే మరో కలర్ అండి, వైట్. వైట్ టాప్ అయితే వచ్చేసింది ఈ విధంగా మనకి. So white top full work లో ఉంది. సో కింద ఈ విధంగా లేస్ అయితే వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి హెవీ ప్లాజో. నాకైతే చాలా నచ్చుతాయండి ఈ type of item. So like Bollywood style, Bollywood స్టైల్లో కనిపిస్తాయి. సో ఇలా వేసుకోగానే లుక్ చూడండి. సో మనం నడుస్తుంటే ప్లాజో కానీ లూజ్ లూజ్గా డిఫరెంట్గా క్లాసీగా కనిపిస్తుంది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, మంచి ఐటమ్ ఆఫర్లో వచ్చింది. అండ్ దీనికి వచ్చి దుపట్టా కూడా కంప్లీట్ త్రీ పీస్ సెట్ ఉంది. హలో అండి, మన కలెక్షన్ మరోసారి రీస్టాక్ అయిపోయింది. ఎన్నిసార్లు రీస్టాక్ చేస్తున్నామో, థౌజండ్స్ ఆఫ్ పీసెస్ సేల్ చేసామండి వీటిలో. ఎంత క్యూట్గా ఉంటున్నారు తెలుసా, అమ్మాయిలు అయితే చాలా క్యూట్గా ఉంటున్నారు. ఈ లాంగ్ ఫ్రాక్స్ వేసుకొని స్టైల్గా ఉంటున్నాయి, చాలా క్యూట్గా ఉంటున్నారు. సో వేసుకొని పిక్స్ పెడుతున్నారండి. ఇవైతే చాలా బాగా అనిపిస్తున్నాయి. మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయి ఇందులో. ఇందులో వచ్చేసి లాంగ్ ఫ్రాక్ విత్ లైనింగ్ ఉంటుంది అండ్ can can కూడా ఉంటుంది. అండ్ యోక్ పార్ట్ ఈ విధంగా హైలైట్ చేసేసరికి చాలా బాగుంటుంది. నేను చాలా సార్లు వేసుకుందాం ట్రై చేస్తున్నాను, ఇంతవరకు కుదరట్లేదండి. వేసుకోవాలి నేను కూడా ఏదో ఒక రోజు. చాలా బాగుంటున్నాయి. సో అసలు కుదరట్లేదు వీటిని వేసుకోవాలంటే, నాకు కూడా టైం దొరకలేదు ఇంతవరకు. వస్తున్నాయి అయిపోతున్నాయి, వస్తున్నాయి అయిపోతున్నాయి, చాలా ఫాస్ట్ మూమెంట్ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ వచ్చాయి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. పీకాక్ బ్లూ, ఇది పీకాక్ బ్లూ వచ్చేస్తుంది. సో నావీ బ్లూ షేడ్లో ఉంది కొంచెం. సో యోక్ పార్ట్ చూడండి ఎంత బాగా హైలైట్ చేశారో. వావ్, మంచి long frock with lining and can can with dupatta అయితే వచ్చేసింది. చాలా స్టైల్గా ఉంది, చాలా స్టైలిష్గా ఉంది. సో రీజనబుల్లో ఇంత మంచి పార్టీ వేర్ ఐటమ్ చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఇంత మంచి కలెక్షన్ మళ్ళీ ఫాస్ట్గా అయిపోతుంది. ఇవైతే అసలు ఆగట్లేదండి, ఎన్ని తీసుకొస్తున్నామో కట్టలు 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 బ్యాగ్స్ బ్యాగ్సే. సో చూడండి, ఇట్లా పెట్టుకుంటేనే మనకి లుక్ అనేది తెలుస్తుంది కదా, చాలా బాగుంది. హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ రోజైనా తీసుకోవాలి, డ్రెస్ మిస్ అవ్వకుండా. పింక్ కలర్ లైనింగ్ ఉంది, can can ఉంది, మంచి లాంగ్ ఫ్రాక్ ఉంది. యోక్ పార్ట్ వచ్చేసి ఫుల్ వర్క్ తో ఈ విధంగా హైలైట్ చేశారు. ఫాస్ట్ గా ఆర్డర్ చేయాలి. One more colour, wine colour అండి. మీ అందరికీ కావాల్సిన కలర్. ఒక్క కలర్ని ఎప్పుడు ప్రిఫర్ చేయొద్దు. సో అన్ని కలర్స్ బాగున్నాయి వీటిలో, అన్ని కలర్స్ బాగున్నాయి. చూడండి ఎంత స్టైల్ గా ఇలా పెట్టుకుంటేనే మనకు అర్థమైపోతుంది, చాలా స్టైల్ గా ఉంది. మంచి లాంగ్ ఫ్రాక్ అయితే వచ్చేసింది.
Wine colour, dark wine colours, ఏ కలర్ ఆ కలరే ఉంది. విత్ లైనింగ్ ఉంది, can can ఉంది. యోక్ పార్ట్ వచ్చేసి ఫుల్ వర్క్ తో హైలైట్ చేసి కలీ style stitching with dupatta. So చాలా ఫాస్ట్ గా ఆర్డర్ చేసుకోవాలి, ఫుల్ డిమాండ్ వస్తున్న ఐటమ్. ఈ రోజు మళ్ళీ స్పెషల్ రీస్టాక్, హెవీ రెస్పాన్స్. అసలు నాకే ఎన్ని తీసుకొస్తున్నానో ఇవి చూస్తుంటే. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఆఫర్ కలెక్షన్, ఆఫర్ సేల్లో ఉన్నటువంటి మరో కలెక్షన్, ఎగ్జిబిషన్ సేల్లో వచ్చినటువంటి ఐటమ్. అండ్ ఇది వచ్చేసి యోక్ పార్ట్ ఫుల్ వర్క్ లో ఉంది. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా three by fourth hands with bell స్టైల్లో ఉంది చూడండి. స్లీవ్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది ఫ్లెయిర్ ఎక్కువ వస్తుంది మనకి, ఇది ఫ్లెయిర్ కూడా చాలా ఎక్కువ వస్తుంది. అండ్ మంచి కాటన్ మెటీరియల్, చాలా సూపర్ గా ఉంటది ఫ్రాక్. సో ఒకప్పుడు చాలా కాస్ట్ ఉండే, ఇప్పుడు చాలా రీజనబుల్లో వచ్చింది. చాలా అంటే చాలా రీజనబుల్లో వచ్చింది. చెక్ చేసి మంచి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. వావ్, ఫ్రాక్ అయితే మనకి ఈ విధంగా చాలా సూపర్గా ఉంటుంది. ఫ్లేర్లో వస్తుందండి, ఫ్లేర్ ఎటువంటి ప్రింట్ లేదు, కంప్లీట్ వాషబుల్. ఆల్రెడీ ఇది క్లాత్లో వచ్చినటువంటిదే డిజైన్. అండ్ ఇందులో మరో కలర్ ఉంది. టూ కలర్స్ కూడా డిమాండెడ్ కలర్స్, టూ కలర్స్ కూడా చాలా బాగుంటాయి. అండ్ ఈరోజు స్పెషల్ ఆఫర్లో ఇవ్వబోతున్నాం మనం. సో ఇది ఎగ్జిబిషన్ సేల్లో వచ్చినటువంటి ఐటమ్. సో ఆన్లైన్ వాళ్ళకే కాదు, ఆఫ్లైన్ వాళ్ళకు కూడా అందరికీ ఉంటుంది ఆఫర్ అనేది. ఓకే, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, మంచి కలెక్షన్ వచ్చింది. నెక్స్ట్ కలెక్షన్ అండి, కాటన్ ఫ్రాక్స్. సో ఇది వచ్చేసి కాటన్ మిక్స్డ్ రేయాన్. అండ్ ఇది మీకు ఎక్కడ ప్రింట్ లేదండి, ఇది ఆల్రెడీ క్లాత్లో వచ్చేసింది. అంటే మీకు లుక్స్ అలా కనిపిస్తుందని చెప్తున్నాను, ప్రింట్ కాదు, కంప్లీట్ వాషబుల్, ఆల్రెడీ క్లాత్లో వచ్చేసింది. కాటన్ క్లాత్స్ ఉంటాయి కదా, సో అలాగా వచ్చేసింది అనమాట. Complete rough and tough wash. And yoke part వచ్చేసి ఈ విధంగా స్మాల్ డిజైన్తో హైలైట్ చేశారు. హ్యాండ్స్ కూడా వచ్చేసి మంచి three by fourth hands. So చాలా బాగుంది డ్రెస్ అయితే. రఫ్ అండ్ టఫ్ వాష్ యూస్కి, రెగ్యులర్ యూస్కి అయితే చాలా సూపర్గా ఉంటాయి. బ్లాక్ అండ్ బయటికి వెళ్ళినప్పుడు కూడా హ్యాపీగా వేసుకోవచ్చు. Rough and tough wash use. Just మీకు లుక్స్ ప్రింటెడ్ స్టైల్ అంతే కానీ ప్రింట్ కాదు ఇది. ఆల్రెడీ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది, తెలుసు కదా ఫ్యాబ్రిక్లో వచ్చేసింది అంటే. సో ఇది వచ్చేసి బ్లాక్ కలర్. అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. వావ్, బ్లూ, అందరికీ నచ్చే కలర్ బ్లూ. సో బ్లూ కూడా ఉంది, డార్క్ బ్లూ. సో మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. And next colour red, red చాలా బాగున్నాయి. రఫ్ అండ్ టఫ్ వాష్ యూస్కి, ఆఫీస్ పర్పస్కి అలాంటి వాటికైతే బాగా యూజ్ అవుతాయి అన్నమాట. సో మనకి రెగ్యులర్గా ఎక్కువగా మనకి ఈ క్లాత్స్ మనకి కంఫర్ట్గా ఉంటాయి. సో కాటన్ మిక్స్ రేయాన్ కాబట్టి కూల్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు, కంఫర్ట్గా ఉంటాయి.
మరో కలర్ అండి మెజెంటా పింక్. ప్రతి కలర్ బాగుంటది ఇందులో. హైలైట్ అయిన డిజైన్ అండి, చాలా హైలైట్ అయిన డిజైన్. సో ఒకప్పుడైతే ఇన్స్టాలో హల్చల్ చేసింది త్రీ ఇయర్స్ బ్యాక్. మళ్ళీ నేను స్పెషల్ రీస్టాక్ చేశాను అనమాట. సో అందరూ మర్చిపోయారు మోడల్ని. ఇంత మంచి మోడల్ని మళ్ళీ మనం రీస్టాక్ చేయాలి, చాలా మంది మిస్ అయ్యారు అప్పుడు. సో డెఫినెట్గా మళ్ళీ రీస్టాక్ చేయాలని మళ్ళీ చేశాను అనమాట. ఇది వచ్చేసి గరారా పింక్, ఫుల్ లూజ్ ఉంటుందండి, ప్లాజో లాగా హెవీగా గరారా లూజ్ ఉంటుంది. అండ్ దీని మీద మనకి పింక్ కలర్ టాప్ చాలా బాగుంటుంది. అండ్ దీనికి వచ్చి దుపట్టా, దుపట్టా కూడా complete designer wear look. Next వచ్చేసి గ్రీన్ కలర్, మంచి bottle green colour, dark bottle green. ప్రతి కలర్ బాగుంటుంది ఇందులో, మనకి ప్రతి కలర్ బాగుంటుంది. సో ఎవరైనా ట్రై చేయొచ్చండి బాటమ్. సో ఇవి ఎవరైనా ట్రై చేయొచ్చు, అందరికీ బాగుంటున్నాయి. సో నేను ఇవి యాక్చువల్గా వేసుకొని కూడా చూపిద్దాం అనుకున్నాను, సో కొంచెం టైం లేదు, నెక్స్ట్ టైం డెఫినెట్గా వేసుకొని చూపిస్తాను. అలా స్టాక్ ఉండాలిగా, మళ్ళీ రీస్టాక్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తానండి. సో ఇదైతే టాప్ ఫుల్ వర్క్లో ఉన్నటువంటి జార్జెట్ అండ్ జార్జెట్ ఇది వచ్చేసి bottom part and dupatta. Next అండి మంచి వెస్టర్న్ అవుట్ఫిట్స్. వెస్టర్న్ అవుట్ఫిట్స్ అయితే మన దగ్గర రీజనబుల్ ఉంటున్నాయి. ఇది మనకి ఇన్నర్ పార్ట్ వచ్చేసి జార్జెట్ విత్ విత్ క్రష్డ్ అనమాట. జార్జెట్ విత్ క్రష్డ్ అనేది వస్తుంది. యోక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా క్రష్డ్ అండ్ కింద వచ్చేసి గ్రే కలర్ అండి, ఇది గ్రే కలర్. అండ్ దీనికి వచ్చేసి షర్ట్ స్టైల్, స్టైల్ చూడండి. అండ్ హ్యాండ్స్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి. కాలర్ నెక్తో రిమూవబుల్ జాకెట్ అనమాట ఇది షర్ట్ స్టైల్. ఓకే, మనకి ఈ విధంగా ఉంది. ఫుల్ క్లాసీ అండ్ మంచి లుక్ అయితే వచ్చింది, వెస్టర్న్ లుక్. మనకి దీని మీద వెస్టర్న్ లుక్ వచ్చేసింది చూడండి. అండ్ దీనికి వచ్చేసి బెల్ట్ కూడా, బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. సో చాలా మంచి లుక్ వచ్చింది, గ్రే కలర్. అండ్ దీనికి వచ్చేసి మనకి పర్స్ కూడా, పౌచ్ కూడా ఇచ్చారు. కంప్లీట్గా మనకి సెట్ మొత్తం వచ్చేసింది వెస్టర్న్ అవుట్ఫిట్. నెక్స్ట్ వచ్చేసి వెస్టర్న్ అవుట్ఫిట్, వైట్ కలర్ మీద గ్రే కోట్ అనమాట. సో ఈ విధంగా అయితే వచ్చేసింది, మంచి వెస్టర్న్ లుక్ ఇచ్చే అటువంటి ఐటమ్ అనమాట. సో డిఫరెంట్ మనకి యూనిక్ ప్యాటర్న్. ఇన్ని రోజు ఇన్ని రోజులు మనకి ఇలాంటి కోట్ మోడల్ రాలేదు కదా. సో ఇదైతే మనకి మంచి యూనిక్ ప్యాటర్న్ అని చెప్పుకోవచ్చు. మనకి ఇది వచ్చేసి back side and shirt style and మనకి ఈ విధంగా ఉంది. ఇది కావాలంటే వేరే వాటి మీద కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. జనరల్గా చెప్తున్నాను. వైట్ అండ్ గ్రే కాంబినేషన్లో ఉన్నటువంటి డ్రెస్. అండ్ దీనికి వచ్చేసి బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ దీనికి వచ్చేసి పర్స్, పర్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. Complete set. Next collection అండి, కాటన్ త్రీ పీస్ సెట్. నేనేదో ఇందాక ఊరికే అన్నానండి, కుదిరితే వేసుకొని చూపిస్తానని. మీరు నిజంగా చాలా సీరియస్గా తీసుకున్నారుగా. అడ్మిన్కి మెసేజెస్ బాటమ్ పార్ట్ వేసుకుంటే ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది డిఫరెంట్గా ఉంది అన్నారు కదా అని. సో చివరికి వేసుకుని ఎలా చేశారు ఇంత బిజీలో కూడా. సో ఇప్పుడైతే వేసుకొని చూపించేస్తాను చూడండి, త్రీ పీస్ సెట్.
సో మనకి డ్రెస్ వేసుకుంటే లుక్ అన్నమాట. సో మనకి ఇది వచ్చేసి దుపట్టా కాటన్ అండి, చాలా కూల్ ఉంది ఫ్యాబ్రిక్. అసలు వేసుకోగానే చాలా కూల్, చాలా కంఫర్ట్గా అనిపించింది. సో బాటమ్ పార్ట్ చూసారా, బాటమ్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉందన్నమాట. Bottom part complete three piece set with cuts తోటి, కట్స్ ఈ విధంగా కట్స్ అయితే వచ్చేసాయి. చాలా నీట్గా చెప్పినట్టుగానే నీట్గా క్లాసీగా ఉందా? సో చెప్పినట్టుగానే ఉంది. Three piece set cotton item, చాలా క్లాసీగా ఉంది, నీట్గా ఉంది. సో సైడ్కి వేసుకుంటేనే బాగుంటుంది. నేను ఆల్మోస్ట్ సైడ్కే వేస్తా అండి, ఇలాగే వేసుకుంటా నేనైతే. బాటమ్ పార్ట్ చూసారు కదా, బాటమ్ పార్ట్ ఈ విధంగా వస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాము. సో ఇది వచ్చేసి కలర్ వైట్ కాదండి, మీకు కనిపిస్తుంది కదా. సో లైట్ క్రీమీ షేడ్లో అనేది ఉంది. అండ్ దీని మీద వర్క్ కూడా ఉంది, ఇందాక కలర్లో చూపించలేదు నేను, దానికి కూడా ఉంది. సో ఇక్కడ పూసలతోటి వర్క్ అనేది చేశారు, గ్లాస్ బీడ్స్ తోటి స్టిచ్ చేసి వర్క్ చేశారు. అండ్ దీనికి పౌచ్ కూడా, అదే పాకెట్ కూడా ఉంది. ఇందాక ఆ డ్రెస్లో చూపించలేదు, దీనికి పాకెట్ కూడా ఉంది. మొబైల్ హ్యాపీగా పెట్టేసుకోవచ్చు అనమాట. త్రీ పీస్ సెట్ మంచి క్లాసీ కలర్లో ఉంది కదా. సో మనం ఓవరాల్గా డ్రెస్ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది. బాటమ్ పార్ట్ కానీ టాప్ మంచి క్లాసీ కాంబినేషన్. సో మనకి క్లాసీ కాంబినేషన్ అయితే వచ్చేసింది. చాలా నీట్గా ఉంది కదా. సో చాలా నీట్గా ఉంది, క్లాస్గా ఉంది. Complete three piece set, cotton cool fabric.